ప్రాక్టికల్గా ఏంటంటే సైద్ధాంతికంగా ఏకం కావడం అన్నది ఒక ఫార్ములా ఉండాలి.
అవును.
సైద్ధాంతికత ప్రాతిపదికగా జరిగేటువంటి మిత్రుత్వాలకి ఒక వైబిలిటీ ఉంటుంది.
హ్మ్.
అలా కాకుండా ఆపర్చునిస్టిక్ పొత్తులతో ఎప్పుడు ఉండే సమస్య ఇదే.
హ్మ్.
అవకాశవాద ఆలోచన ధోరణి తప్పించి ఏంటి వీళ్ళ సిద్ధాంతం?
హ్మ్.
కాంగ్రెస్ పార్టీలోనే సుదీర్ఘకాలం పనిచేసి ఆ పార్టీ వ్యవహార శైలి నచ్చక సొంత పార్టీ పెట్టుకుని ఆ పార్టీని ముంచేసినటువంటి ఆవిడ మమతా బెనర్జీ.
హ్మ్. అవును.
కమ్యూనిస్టుల మీద సుదీర్ఘకాలం పోరాడి వాళ్ళందరూ దుర్మార్గులు రాక్షసులు అని చెప్పి పోరాడి నిలబడి గెలిచినటువంటిది భారతీయ జనతా పార్టీ మద్దతు గెలిచిన ఆవిడ మమతా బెనర్జీ.
అవును. హ్మ్. అవును.
ఇంకేంటి ఆవిడ సిద్ధాంతం?
హ్మ్.
నెంబర్ 2 కేజ్రీవాల్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పార్టీ పెట్టినటువంటి వాడు, ఢిల్లీలో ఆ కాంగ్రెస్ మీద తిరగబడి కొట్లాడి గెలిచినటువంటి వాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును. గెలిచారు. అవును.
ఇవాళ ఆ కాంగ్రెస్ పార్టీతో కలిస్తే ఏంటి సిద్ధాంతం?
హ్మ్.
అట్లాగే సమాజ్వాదీ పార్టీ ఏంటి?
పంజాబ్ గూడా అంతేగా. హ్మ్. హ్మ్. హ్మ్.
సమాజ్వాదీ పార్టీ పుట్టిందేంటి?
అవును.
కాంగ్రెస్కి వ్యతిరేకంగా లోహియా సిద్ధాంతాల కోసం పుట్టినటువంటి, రామ్ మనోహర్ లోహియా సిద్ధాంతాల ప్రాతిపదికన పుట్టినటువంటి పార్టీలే సమాజ్వాదీ కావచ్చు, ఆర్జేడీ కావచ్చు, లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండు చివరికి అదే కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవడం ఏంటి?
హ్మ్.
కాంగ్రెస్ పార్టీలో నుంచి విభేదించి బయటకు వచ్చి ఆ పార్టీ అహంకారపూరిత ధోరణి తనను ప్రధానమంత్రిని కూడా కానివ్వలేదన్నటువంటి కోపంతో సోనియా గాంధీని ప్రధానమంత్రిని చేయడం ఏంటో విదేశీయురాలని చెప్పి మండిపడి బయటకు వచ్చి పార్టీ పెట్టుకుని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టుకున్నటువంటి వాడు శరద్ పవార్.
హ్మ్.
వీళ్ళందరూ కలిసి కాంగ్రెస్తో కలవడం ఏంటి?
హ్మ్.
వీళ్ళందరూ కలిసి అందులో అసలు పుట్టినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా శత్రువుగా పుట్టిందే శివసేన.
హ్మ్.
తెలుగుదేశం కంటే దారుణమైనటువంటి అగనిస్ట్ అది.
హ్మ్.
హిందుత్వ సిద్ధాంతాన్ని కాంగ్రెస్ నాశనం చేస్తుంది, మైనార్టీ బుజ్జిగింపు ధోరణ అన్న విరక్తితో మరాఠా ఉద్యమాన్ని హైలైట్ చేసి కాంగ్రెస్కి నిద్ర లేకుండా చేసినటువంటి వాడు బాల్ థాకరే. ఆ బాల్ థాకరే పెట్టిన శివసేన ఏంటి?
హ్మ్.
ఆ శివసేన బాల్ థాకరే కొడుకు ఉద్ధవ్ థాకరే వెళ్ళి కాంగ్రెస్ పార్టీతో పొత్తు ఏంటి?
అదే గదా!
అసలు వీళ్ళకి ఏమన్నా ఎవరికన్నా కాంగ్రెస్తో సైద్ధాంతిక ఏకత్వం ఉందా?
హ్మ్. లేదు.
వీళ్ళందరికీ భారతీయ జనతా పార్టీ మీద ద్వేషంతో కూడా కాదు, ఈర్ష్యతో.
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ మీద ద్వేషం ఏం లేదు.
లేదంటే మోడీ మీద వ్యతిరేకత.
ద్వేషం ఉంటే గింటే కనుక ఇతను ఒక్కడికి ఉంటుంది ఉద్ధవ్ థాకరేకి.
అవును. అవును.
ఎందుకంటే తను సీఎం కావాలనుకుంటే అవకాశం ఇవ్వలేదన్నటువంటిది ఒకప్పుడు తమ దగ్గర చిన్న పక్షమైనటువంటి భారతీయ జనతా పార్టీ వాళ్ళ తమని శాసించే స్థాయికి వచ్చిందన్న కోపం అతనికి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళకి ఏముంది అసలు భారతీయ జనతా పార్టీతో ద్వేషం?
అవును.
తాము.